Vallabhaneni Vamsi కస్టడీపై ఇవాళ క్లారిటీ రానుంది. ఆయనను కస్టడీకి ఇస్తారా లేదా అనేది ఇవాళ తేలిపోనుంది. వంశీని తమ కస్టడీకి ఇవ్వాలని పోలీసులు వేసిన పిటిషన్ పై ఇవాళ విచారణ కొనసాగనుంది. దీంతో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. సత్యవర్ధన్ ని కిడ్నాప్ చేశారంటూ వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రస్తుతం జైల్లో రిమాండ్లో ఉన్న వల్లభనేని వంశీని పది రోజుల కస్టడీకి ఇవ్వాలని ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టులో పోలీసులు పిటిషన్ వేశారు. ఆ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం తదుపరి విచారణను ఇవాల్టికి వాయిదా వేసింది. వంశీ మరో ఇద్దరిని పది రోజుల కస్టడీకి అప్పగించాలంటూ పోలీసులు తమ పిటిషన్లో కోరారు. నిందితుల నుంచి మరిన్ని వివరాలు రాబట్టాల్సిందని తెలిపారు. కోర్టులో ఇరు వర్గాల న్యాయవాదులు వాదనలు వినిపించారు. అనంతరం తదుపరి విచారణను ఇవాల్టికి వాయిదా వేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు,
సుమా, ఈరోజు విజయవాడలోను S C S T court special court సంబంధించి మరోసారి తమ వాదనలు వినిపించేందుకు కూడా ఇరు వర్గాలకు సంబంధించిన న్యాయవాదులు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సంబంధించి ఎవరైతే ఉన్నారో కస్టడీకి ఇవ్వాలంటూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. మరో విధంగా హెల్త్ కండిషన్ ఇబ్బందిగా ఉంది, తమకు హెల్త్ ఫెసిలిటీ జైల్లో ఫెసిలిటీస్ కల్పించాలంటూ వంశీ తరపున న్యాయవాదులు అయితే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రెండు పిటిషన్ల మీద నిన్న వాదోపవాదనలు ఇరు వర్గాలకు సంబంధించిన న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. వంశీని కస్టడీకి ఇస్తే అసలు నిజాలే బయటకు వస్తాయి, ఎందుకు కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఉంది అనే దాని మీద పూర్తి స్థాయిలో మేము విచారించాలంటే వల్లభనేని వంశీని మా పది రోజులు కస్టడీకి ఇవ్వాలంటూ పిటిషన్ అయితే ఎవరైతే ఉన్నారో పీపీ తమ వాదనలు అయితే వినిపించడం జరిగింది. మరో విధంగా వంశీని కస్టడీ తీసుకోవాల్సి విచారించాల్సిన అవసరం ఏమీ లేదు, సత్యవర్ధన్ తనంతట తానే వెళ్ళిపోయాడు. అదేవిధంగా గన్నవరం పోలీస్ స్టేషన్లో కూడా సత్యవర్ధన్ తనంతట తానే స్వచ్ఛందంగా ఆ రిపోర్ట్ని వెనక్కి తీసుకున్నాడు. అదేవిధంగా కోర్టులో కూడా వల్లభనేని వంశీకి సంబంధించి కానీ ఎలాంటి ఫిర్యాదు చేయకుండా కోర్టులో కూడా తన స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పేసి ఎవరైతే ఉన్నారో వల్లభనేని వంశీ తరపున న్యాయవాదులు చెప్పడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే ఇటు జైల్లో కూడా తనకు ఫెసిలిటీస్ సక్రమంగా లేవు, నాకు ఎన్నుపూస నొప్పిగా ఉంది కాబట్టి నాకు మంచం ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టాలి, అదేవిధంగా ఏదైతే ఉందో తనకు ఇంటి ఆహారం ఇప్పించే విధంగా చర్యలు చేపట్టాలి, ఈ ఆహారం తినడం వల్ల నాకు ఇబ్బందిగా ఉందంటూ వంశీ తరపున న్యాయవాది కోర్టుకైతే వినిపించారు. ఈ రెండింటి మీద నిన్న వాదనలు అయితే వినిపించారు. ఈ రోజు మరోసారి వాదనలు వినిపించాల్సి ఉందని చెప్పేసి నిన్న కోర్టు అయితే వాయిదా వేసింది జరిగింది. మరో విధంగా ఈ సమయం ఈ కేసు సంబంధించి Vallabhaneni Vamsi కూడా కోర్టులో అఫిడవిట్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ ఈ కేసుకు నాకు ఎలాంటి సంబంధం లేదంటూ సెల్ఫ్ అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. ఈ కేసుకు నాకు ఎలాంటి సంబంధం లేదు, కావాలని ఈ కేసులో ఇన్వాల్వ్ చేశారు కాబట్టి ఈ కేసులో నన్ను ముద్దాయిగా చేర్చవద్దంటూ తన తన గోడినైతే వెలగడడం జరిగింది. మరో విధంగా సీన్ రీకన్స్ట్రక్ట్ చేయడానికి పోలీసులు సిద్ధంగా ఉన్నారు. పోలీసుల వద్దే ఎవరైతే ఉండారో సత్యవర్ధన్ ఉన్నాడు కాబట్టి సీను రీకన్స్ట్రక్ట్ చేసే అవకాశం లేదని చెప్పేసి అఫిడవిట్లో పేర్కొన్నాడు. పోలీసుల వద్ద ఉన్నాడు కాబట్టి ఎవరు కిడ్నాప్ చేశాడు, ఎక్కడ తీసుకెళ్లారు, ఎప్పుడు తీసుకెళ్లారు, దీనికి గల కారణాలు ఏంటి ఇప్పటికే పోలీసులు చెప్పి ఉన్నాడు కాబట్టి ఇతను సీన్ రీకన్స్ట్రక్ట్ చేయడానికి అవకాశం లేదని చెప్పేసి వంశీ తన సెల్ఫ్ అఫిడవిట్లో పేర్కోవడం జరిగింది. మరో విధంగా దీని మీద న్యాయవాది కూడా నిన్న మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ కేసు సంబంధించి Vallabhaneni Vamsiని కావాలని ఇన్వాల్వ్ చేస్తున్నారు. కస్టడీ తీసుకున్న తర్వాత థర్డ్ డిగ్రీ ఉపయోగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో కస్టడీకి ఇవ్వకుండా ఉండేందుకు కూడా మీరు చర్యలు చేపట్టాలంటూ న్యాయమూర్తి ముందు వంశీ తరపున న్యాయవాది చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ రోజు మరొకసారి ఈ రెండు పిటిషన్ల మీద తమ వాదనలు అయితే వినిపించడానికి కూడా న్యాయవాదులు సిద్ధంగా ఉన్నారు. ఇది ఇలా ఉంటే వంశీ సంబంధించి బెయిల్ పిటిషన్ ఇవ్వాలంటూ Vallabhaneni Vamsi తరపున న్యాయవాది కోరడం జరిగింది.
Okay
దీనికి సంబంధించి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇది నాకు రెండు రోజులు సమయం కావాలని చెప్పేసి కోరడం జరిగింది. రేపు దీని మీద కూడా వాదోపవాదాలు వినిపించే అవకాశం కనిపిస్తుంది. రేపు పీపీ దీని మీద కౌంటర్ దాఖలు చేస్తే దీని మీద కూడా రేపు వాదోపవాదాలు ఎన్ని కనపడుతుంది. ఈ రెండింటి మీద న్యాయమూర్తి ఈ రోజు తీర్పు వెల్లడిస్తారని చెప్తుంది. అదేవిధంగా కస్టడీకి ఎన్ని రోజులు ఇస్తాడు, కస్టడీకి న్యాయమూర్తి అనుమతిస్తారా లేదనేది ప్రతి ప్రతి ఒక్కరిలో ఉత్కంఠ అయితే నెలకొంది.
okay
కస్టడీకి ఇస్తే ఎన్ని రోజులు ఇస్తాడు, కస్టడీకి ఇవ్వకుండా అయితే ఎలా జరిగిపోతుంది అనేసి ప్రతి ఒక్కరైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సుమా.
thank you Tirumalarao.